Welcome to Kagna T V. నేను మీ సంగమేశ్వర్. ప్రధానమైన వార్తలను మనం ఒకసారి చర్చించుకున్నట్లయితే నిన్న లగచర్ల రైతులకు సంకెళ్ళు అంటూ మనం చూసాం. అదేవిధంగా జమిలీ బిల్లుపై కేంద్రం కేబినెట్ ఆమోదం తెలిపిన విషయం చూస్తున్నాం. అదేవిధంగా గత రెండు మూడు రోజులుగా బాగా చర్చలో ఉన్నటువంటి విషయం గురుకులాల విద్యార్థుల ఆసుపత్రి పాలవుతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. చాలా గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అయిన సందర్ సంగతి మనకు తెలిసిందే. ఇందులో భాగంగా నిన్న వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజన సంక్షేమ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది. దీనికి సంబంధించి విద్యార్థులను పరామర్శించడానికి వస్తున్నటువంటి హైదరాబాద్ నుంచి వస్తున్నటువంటి సబితా ఇంద్రారెడ్డి మరియు సత్యవతి రాథోడ్ని వికారాబాద్ ప్రాంతంలో అరెస్టు చేయడం జరిగింది. మరోపక్క పద్దెనిమిది ఏళ్ళకి చెస్ ఛాంపియన్ మనోడు అంటూ మనం చూస్తున్నాం. ఈ లగచర్ల రైతుకు సంఖ్యలు గుండెపోటు వచ్చిన బేడీలతో దవాఖానకు లగచర్ల రైతులపై కాంగ్రెస్ సర్కారు క్రూరత్వం. గిరిజన రైతు హీరానాయక్ పై విఎం అంటూ చూస్తున్నాం. బేడీలు తీయకుండా ఈసీజీ టూ డి తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అంటూ ప్రతిపక్ష నేత భారత వర్కింగ్ ప్రెసిడెంట్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి కంది ఘటనకు బాధ్యులు ఎవరైనా చర్యలు తీసుకుంటామని చూస్తున్నాం. ఇప్పటికే ఈ విషయంపై ఐజీ టూ సత్యనారాయణ కంది జైలును వెళ్లి సందర్శించడం జరిగింది. జైలు జైలర్ సంజీవారెడ్డిని సస్పెండ్ చేస్తున్నటువంటి ఉత్తర్వులను మనం చూస్తున్నాం. అదేవిధంగా లగచర్ల సంఘటన జరిగి మొన్నటికే రెండు రోజులు కావస్తున్నా రాజకీయ వేడి ఇంకా చల్లారని లేదు. ప్రతిపక్షాలు రైతులకు ఈ విధంగా ట్రీట్ చేయడం మంచిది కాదంటూ ప్రభుత్వాన్ని హెచ్చరించినటువంటి మనం వార్తను చూస్తున్నాం. అదేవిధంగా మరోపక్క కేంద్ర వార్తలను మనం ఒకసారి చూసుకున్నట్లయితే జమిలీకి సై అంటూ మనం ఇక్కడ వార్త చూస్తున్నాం. ఒకే దేశం ఒకే ఎన్నిక ముసాయిదా బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర అంటూ చూస్తున్నాం. లోక్సభ ఎన్నికల్లో భాగంగా ప్రధానమంత్రి మోడీ మనకు ఇప్పటికే ఒకటే దేశం ఒక ఎన్నిక నిర్వహిస్తామంటూ ఆయన ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా నిన్న మోడీ నేతృత్వంలోని కేబినెట్ ఆమోద ఆమోద ముద్ర వేసినటువంటి వార్తను చూస్తున్నాం. అదేవిధంగా రాజ్యాంగ సవరణ బిల్లుకు సైతం మంత్రివర్గం ఆమోదం, జమిలీ నుంచి ప్రస్తుతానికి స్థానిక ఎన్నికలు మినహాయింపు అంటూ చూస్తున్నాం. శీతాకాల సమావేశాల్లో పార్లమెంటు ముందుకు జమిలీ బిల్లు అంటూ ఆయన పేర్కొన్నటువంటి వార్తను చూస్తున్నాం. ఇప్పటికే రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పాటు చేసి దీనికి సంబంధించిన వివరాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఓ రాజ్యాంగం వన్ ట్వంటీ నైన్ సవరణ బిల్లుకు సైతం నిన్న కేంద్ర కేబినెట్ ఆమోదించిన విషయం మనకు తెలిసింది. ఈ రెండు బిల్లులు ప్రస్తుత శీతాకాల సమావేశాల్లో పార్లమెంటు సమావేశాల్లో జేసీబీ పరిశీలనకు పంపించనున్నారు. భాగస్వామ్య పక్షాలతో సంప్రదింపులు, అభిప్రాయ సేకరణ మరియు వచ్చిన తర్వాతే పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాల్లో జమిలీ ఎన్నికల బిల్లుపై ఓటింగ్ జరిగే అవకాశం ఉందంటూ మనం చూస్తున్నాం. ఈ విధంగా రెండు వేల ఇరవై ఏడులోనే జమిలీ ఎన్నికలు నిర్వహిస్తామంటూ ప్రతిపాదన రాబోతున్నాయి అంటూ ఒక రకంగా రాజకీయ చర్చలు చేస్తుంది. దీంట్లో కొత్తగా ఎన్నికైన తెలంగాణ తెలంగాణ మరియు మొన్న జరిగినటువంటి జార్ఖండ్ కానీ మహారాష్ట్రకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. వాటి ఏడాది కాలం పూర్తి కాలేదు, మనది ఏడాది కాలం పూర్తయింది. వీరి పూర్తి కాలం ఉంటాయా లేదా అనేది ఒక ప్రశ్న లేవనెత్తుతుంది. మరి ముందు ఏం జరుగుతుంది అనేది మనం చూసుకుందాం. అదే కేంద్ర మంత్రులను కలిసినటువంటి తెలంగాణ సీఎం రేవంత్ కు సంబంధించిన వార్తను చూస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకటి పాయింట్ ఆరు మూడు లక్షల కోట్ల ప్రాజెక్టులకు పూర్తిగా సహకరించండి అంటూ నిన్న ఆయన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తో భేటీ అయ్యారు. మరియు మెట్రో రెండో దశ మూసీ రివర్ ఫ్రంట్లపై ఆయనతో చర్చించినట్లు చూస్తున్నాం. గడ్కరీ మరియు ధర్మేంద్ర ప్రధాన్ తో ముఖ్యమంత్రి భేటీ అయినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో కేంద్ర మంత్రులను కలిసినటువంటి రేవంత్ రెడ్డి దానికి అనుగుణంగా కిషన్ రెడ్డిని కలవడం జరిగింది. అభివృద్ధి విషయంలో మాత్రం ఆయన ఇప్పటికే నేను కంపల్సరీ సంప్రదింపులు జరుపుతాను, కేంద్రం నుంచి రావాల్సిన నిధులను రాబట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటా అంటూ మనం గతంలోనే రేవంత్ రెడ్డి తెలిపినటువంటి వార్తను చూస్తున్నాం. అదేవిధంగా మనం వికారాబాద్ జిల్లాకు సంబంధించిన వార్తలను చూసుకున్నట్లయితే తాండూరు గిరిజన బాలికల ఆసుపత్రిలో గత మూడు రోజుల క్రితం విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయ్యి ఆసుపత్రి పాలు కావడం జరిగింది. వారిని ఆసుపత్రి నుంచి మళ్ళీ హాస్టల్కి తీసుకొచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తుంది. దీనికి విద్యార్థులకు ఏమైందో అనే విషయాన్ని బయటికి చెప్పడం లేదంటూ ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. దానికి కలెక్టర్ గారు మూడు రోజులు అక్కడి నుండి ప్రత్యేక పర్యవేక్షణలో విద్యార్థులకు వైద్య సాయం అందిస్తున్నారు. అన్ని శాఖలను అప్రమత్తం చేసి ఎటువంటి ఆ లోటు లేకుండా కలెక్టర్ గారు చూసుకుంటున్నారు. ఇదే ఈ విషయాన్ని ఇప్పటికే గురుకులాల బాట పట్టినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారి తాండూరుకు చేరుకోవడం బయలుదేరారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి పోలీస్ శాఖ వీరు నిన్న వికారాబాద్ లోనే అరెస్ట్ చేయడం మరియు జనగామల్ పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. వారిని మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు, మేము ప్రోటోకాల్ ప్రకారమే మీరు అక్కడ అనుమతిస్తుంటే సత్యవతి రాథోడ్ ఎమ్మెల్సీ, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, ఎందుకు అనుమతించారు అంటూ అధికార పక్షానికి ఒక తీరు, ప్రతిపక్షానికి ఒక తీరు అంటూ వాళ్ళు నిన్న విమర్శలు గుప్పించిన విషయాన్ని మనం చూసుకున్నాం. అదేవిధంగా దీనికి సంబంధించి నిన్న తాండూరులో భా భారత నేతలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం జరిగింది. ఆందోళనకు దిగిన సంగతి తెలుస్తుంది. దీన్ని వెంబడి స్పందించినటువంటి కలెక్టర్ వారు వారిని సంధాయించే ప్రయత్నం చేస్తూ మహిళా కౌన్సిలర్లకు కంపల్సరీ అనుమతులు ఇస్తాం, వాళ్ళు వెళ్ళి ఆ స్థానిక municipal vice chairman Deepa Narasimhulu గారు మరియు శోభారాణి గారికి మరియు మరికొంతమంది మహిళలకు అనుమతి ఇచ్చిన విషయం తెలిసింది. వారు వెళ్ళి విద్యార్థులను పరామర్శించినటువంటి వార్తను మనం ఆ వీడియో ద్వారా చూస్తున్నాం. అదేవిధంగా నిన్న వికారాబాద్ లో అరెస్ట్ చేసినటువంటి సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్ గారికి సంబంధించిన వీడియోను మనం చూస్తున్నాం. ఈ విధంగా హాస్టల్లో జరిగినటువంటి అంశం రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ చర్చకు దారితీసింది. ఈ మధ్యనే జరుగుతున్నటువంటి ఫుడ్ పాయిజన్ సంబంధించి చర్యలు తీసుకోవాలంటూ ప్రతిపక్షాలు బీఆర్ఎస్ లీగల్ టీమ్ న్యాయమూర్తి గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు ఆయన చేకూరుస్తున్న తగు వెంబడే తగు చర్యలు తీసుకోవాలని మినిస్టర్ సూచించినటువంటి వార్తను చూస్తున్నాం. అదేవిధంగా ఇదే బిఎన్ మనోహర్ రెడ్డి గారు నిన్న విద్యార్థులకు వెళ్లి పరామర్శించడం జరిగింది. రెండు రోజుల శిక్షణలో ఉన్నటువంటి ఆయన నిన్న వెంటనే హాస్టల్కు చేరుకొని విద్యార్థులతో మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. అదేవిధంగా విద్యార్థులతో మాట్లాడి వైద్యులతో మాట్లాడుతున్నటువంటి వార్తను చూస్తున్నాం. అదేవిధంగా నిన్న ఆయన మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులు ఆరోగ్యం కుదుటపడుతుంది, వారు బాగానే ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎలాంటి ఇబ్బంది గురి కావడం లేదు, కేవలం ప్రతిపక్షాలకే ఇబ్బంది అవుతుందంటూ ఆయన విమర్శించినటువంటి తీరు చూస్తున్నాం. ఆయన అదే అంటున్నాడు, విద్యార్థులు ఆరోగ్యం మెరుగుపడుతుంది, విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు ఎలాంటి ఇబ్బంది లేదు, ప్రతిపక్షాలే రాద్ధాంతం చేస్తున్నాయి, విద్యార్థులపై ఆ రాజకీయం చేయొద్దంటూ ఆయన హితవు పలికాడు. పద్నాలుగు తారీఖు రోజు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మెను ప్రారంభిస్తుంది, దీనికి ప్రతిపక్షాలను కూడా ఆహ్వానిస్తాం, మీరు తప్పకుండా రావాలని ఆయన తెలుపుతున్నటువంటి విషయాన్ని చూస్తున్నాం. సంబంధించి ట్రైబల్ వెల్ఫేర్ వసతి గృహం వార్డెన్ ఇప్పటికే కలెక్టర్ సస్పెండ్ చేశారు. వారితో పాటు వంట నిర్వాహకులు అన్నటువంటి ముగ్గురు సిబ్బంది కూడా వేటు వేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. వికారాబాద్ కలెక్టర్ ఈ సంఘటన జరిగి ఈ సంఘటన జరిగినప్పటి నుంచి ప్రత్యేక పర్యవేక్షణలో ఉండి వారు తమ పిల్లల్లాగా చూసుకున్నాం కాబట్టి విద్యార్థులపై రాజకీయం చేయొద్దు, ఎటువంటి లోపం వచ్చినా నేను ఎంబడే గతంలో నేను ఐటీడీఏలో చూశాను, గురుకుల విద్యార్థులకు వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది అనే ప్రతి విషయం నాకు తెలుసు కాబట్టి విద్యార్థులను కంటికి రెప్పలుగా కాపాడుకొని వాళ్లకు మెరుగైన వైద్యం అందించి వారు వారు మంచిగా అయ్యే వరకు నా ప్రత్యేక పర్యవేక్షణ ఉంటుందంటూ వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు సూచించిన విషయం తెలిసింది. శనివారం వరకు విద్యార్థులకు విద్యార్థులకు క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత సాధారణ పరిస్థితులు నెలకొంటాయంటూ ఈ విషయాన్ని మీడియా కూడా రాద్ధాంతం చేయొద్దు అంటూ కలెక్టర్ పేర్కొన్నటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఈ ఈ విధంగా జాతీయ, అంతర్జాతీయ మరియు వికారాబాద్ జిల్లాకు సంబంధించిన వార్తలను.